కోనసీమ తిరుమలగా పేరుగాంచిన వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి దేవాలయానికి రెండవ శనివారం కావడంతో భక్తులు రికార్డు స్థాయిలో పోటెత్తారు. తెల్లవారుజామున మూడు గంటలకు స్వామివారి సుప్రభాత సేవ అనంతరం తొలిహారతితో మొదలైన స్వామివారి దర్శనానికి తెల్లవారుజాము నుండే భక్తులు క్యూ లైన్లో వేచి ఉన్నారు. భక్తులు అధికంగా తరలిరావడంతో ఒకానొక స్థాయిలో త్రొక్కిసలాట జరుగుతుందా అన్నట్లుగా భక్తులు తరలివచ్చారు. క్యూ లైన్ల ప్రవేశద్వారం వద్ద ఒకేసారి భక్తులు తరలిరావడంతో రద్దీ పెరిగి భక్తులు క్యూ లైన్లో ప్రవేశించడానికి నానా అవస్థలు పడ్డారు. రద్దీకి అనుగుణంగా ఆలయ ఈవో, డిప్యూటీ కమిషనర్ దగ్గరుండి పర్యవేక్షించి భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా రద్దీని కంట్రోల్ చేయడంలో సఫలీకృతులయ్యారని చెప్పవచ్చు. ఎప్పుడు వచ్చే భక్తుల కంటే అధిక సంఖ్యలో భక్తులు రావడంతో ఆలయ ప్రవేశ ద్వారాల దగ్గర విపరీతమైన రద్దీ నెలకొంది. ఆలయ సిబ్బంది చాకచక్యంగా వ్యవహరించి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా రద్దీని కంట్రోల్ చేసి భక్తులకు త్వరితగతిని దర్శనాలు అవటంలో సఫలీకృతులయ్యారని చెప్పవచ్చు.
కోనసీమ తిరుమల వాడపల్లి క్షేత్రం ఏడు వారాల వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలం యొక్క స్వామివారి యొక్క సన్నిధానంలో ఈ రోజు సుప్రభాత సేవ, అనంతరం స్వామివారికి అర్చన, అర్చన అనంతరం శ్రీ వెంకటేశ్వర సహిత లక్ష్మీ ఐశ్వర్య హోమం, ఐశ్వర్య హోమం అనంతరం శ్రీ వెంకటేశ్వర స్వామివారికి ద్రవిడ వేద పారాయణ, అనంతరం స్వామివారికి నివేదన, నీరాజన మంత్ర పుష్పాలతోటి తదనంతరం తొలి హారతతోటి ప్రారంభమై స్వామివారి దర్శించడానికి వేలాది మందులు భక్తులు తమ యొక్క కోరికలు వినిపించుకోవడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ.
కౌసల్యా సుప్రజా రామపూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ఠ నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం.
ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. News A P.